ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం అని మనకు తెలుసు. మన శరీరములో మూడొంతుల నీరు, ఒక వంతు పదార్థం ఉంది. సుమారుగా డెబ్భై కేజీలు బరువున్న వ్యక్తికి నలభై ఐదు లీటర్ల నీటి శాతం వాళ్ళల్లో ఉంటుందన్నమాట. అంచేత మనందరికీ కూడా నీరు తక్కువ తాగటం వల్ల అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రతిరోజు నాలుగు లీటర్ నుంచి ఐదు లీటర్ల మంచినీళ్ళు త్రాగటం ఆరోగ్యానికి ఎంతో మంచిదని నేను చెప్తుంటాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా ఉదయం పూట గోరువెచ్చని నీరు త్రాగితే మంచిదని నేను ఎప్పుడు చెప్తుంటాను. చలికాలం, వర్షాకాలాల్లో రోజు గోరువెచ్చని నీరు త్రాగితే మంచిదని కూడా మనం చెప్పగా మీలో చాలామంది తాగుతుంటారు. ఈ గోరువెచ్చని నీరంటే మనం మూత్రం పోసేటప్పుడు చూడండి, చేయి తగిలితే ఆ వేడి ఎట్లా ఉంటుంది, మూత్రం వేడి, ఆ వేడి గోరువెచ్చని నీరు అంటాం. ఆ నీరు కాకుండా ఇంకొంచెం వేడి నీరు త్రాగితే అనేక ఆరోగ్య లాభాలు ఉంటాయి. మరి ఏ ఏ సమస్యలు ఉన్నప్పుడు వేడి నీరు త్రాగటం మంచిది ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. మామూలుగా మనకి ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ లోపు గోరువెచ్చని నీరు అంటాం మనం. ఇది ఎప్పుడు రోజు లీటర్ లీటర్న్నర తాగినప్పుడు అట్లా త్రాగేసేయచ్చు. కానీ వేడి నీరు త్రాగటం అనేది అంటే నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి సుమారుగా యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో నీటిని వేడి చేసుకుని వేడివేడిగా త్రాగటం అనేది మంచిది. నీరు వేడిగా అంటే ఎట్లా చెప్పొచ్చు అంటే, కాఫీ కానీ టీ కానీ పాలు కానీ దింపిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి పది నిమిషాలు కొద్దిగా చల్లారి గోరువెచ్చని కంటే కొంచెం వేడిగా ఉంటాయి. వేడి తగ్గిన పాలు, వేడి తగ్గిన టీ ఎట్లా ఉంటుందండి, అలా అన్నమాట. అలాంటి టెంపరేచర్ నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉండేది వేడి నీరు అనమాట. ఆ వేడి నీరు త్రాగటం అనేది తప్పనిసరిగా చేస్తే కొన్ని సమస్యలు ఉన్నప్పుడు చాలా చాలా మంచి ఫలితాలు మనం పొందవచ్చు. ఇది జపాన్ వారు స్పెషల్గా ఏ ఏ సమస్యల మీద ఇది ఎలా పనికొస్తుందని వాళ్ళు సైంటిఫిక్గా నిరూపించారు. వేడి నీరు త్రాగటం అనేది మనం కంపల్సరీగా వేడి నీరుని పిల్లలు కానీ మనం కానీ ఎప్పుడు త్రాగొచ్చు అంటే, ఎప్పుడైతే మీకు జలుబు ఎక్కువ ఉంటుందో, ముక్కు కారటం కానీ ముక్కు బిగవటం కానీ తుమ్ములు ఎక్కువ వస్తున్నాయో ఇలాంటి సందర్భాల్లో వేడి నీరు త్రాగటం మంచిది. నలభై నుంచి యాభై ఐదు సెంటీగ్రేడ్ డిగ్రీలు వేడున్న నీరు మంచిదన్నమాట. రోజంతా అలా త్రాగటం అనేది త్వరగా ఈ కంజెషన్ తగ్గించటానికి, సైనస్ అందుల్లో శ్లేష్మాలు బిగవకుండా కొంచెం ఫ్రీ అయ్యి కదిలి బయటికి రావటానికి, తుమ్ములు కొంచెం తగ్గటానికి చాలా మంచిదన్నమాట. ఫస్ట్ ఇలాంటి వారు తప్పనిసరిగా వేడి నీరు త్రాగటం రోజంతా చేయాలి. ఇక రెండవది, గొంతు నొప్పి కానీ, త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ కానీ, దగ్గు కానీ, పొడి దగ్గు కానీ, మామూలు కఫంతో వచ్చే దగ్గు కానీ, ఇలాంటివి ఏమున్నా కానీ వేడి నీరు మాత్రమే రోజంతా త్రాగాలి. ఎందుకంటే ఈ వేడి నీరుకి కఫాలు శ్లేష్మాలు తగ్గుతాయి, కఫాలు శ్లేష్మాలు తెగి తొందరగా బయటకు వచ్చేస్తాయి, ఆ ఇరిటేషన్ని తగ్గిస్తాయి.
దగ్గినప్పుడు కానీ ఇక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు పెయిన్ ఉంటుంది కదా త్రోట్ కానీ టాన్సిల్స్ దగ్గర కానీ, ఈ వేడి నీరు తాగేసరికి ఆ భాగాల్లో ఉండే మజిల్స్ అన్నిటినీ రిలాక్స్ చేసి ఆ పెయిన్ ఉపశమనం, ఆ సివియారిటీని తగ్గించడానికి వేడి నీరు న్యాచురల్గా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఎక్కడైనా నొప్పి పుడితే వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంటాం, వేడి పెడితే వెంటనే నొప్పి తగ్గుతుంది. మరి గొంతు లోపల కాపడం పెట్టలేం కదా, అందుకని లోపలికి వేడి నీళ్ళు తాగితే డైరెక్ట్ ఎఫెక్ట్ ఆ భాగాలకి కలిగిస్తుందన్నమాట. ఇలాంటి సందర్భాల్లో రోజంతా వేడి నీరునే త్రాగాలి, పిల్లలకు కూడా ఇవ్వాలి. ఇక మూడవది, పొట్టలో ఎప్పుడైనా గ్యాస్ పట్టేసినప్పుడు, ఒక్కొక్కసారి గ్యాస్ కిందకి రాదు పైకి రాదు, అట్లా స్ట్రక్ అయినట్టు ఛాతీ ఇవన్నీ పట్టేస్తాయి. అలాంటప్పుడు గ్యాస్ని రిలీవ్ చేయటానికి ఆ వేడిగా ఉండే నీటిని తీసుకుని కప్పులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అట్లా తాగుతూ ఉంటే ఆ వేడికి కదలికలు పెరిగి గ్యాసెస్ బయటకు వచ్చేస్తాయి. ఛాతీ పట్టేసిందంతా కూడా వెంటనే ఫ్రీ అవుతుందన్నమాట. ఇలాంటి సందర్భాల్లో అట్లా చేయాలి. అట్లాగే కొంతమందికి జిఈఆర్డి సమస్యలుండి వెనక్కి ఈసోఫాగస్లోకి యాసిడ్లు, మెతుకుల మొక్కలు లాంటివి వచ్చి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి కూడా అసలు ఆ మంట ఇరిటేషన్ తగ్గించడానికి వేడి నీరు త్రాగటం ఈ సమస్య ఉన్న వారికి కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక అజీర్ణ సమస్యలు ఉన్న వారికి ప్రేగుల్లో కదలికలను పెంచటానికి, ఆహారాలు త్వరగా జీర్ణం అవ్వటానికి, ప్రేగుల్లో మూమెంట్స్ని పెంచటానికి వేడి నీరు బాగా ఉపయోగపడుతుంది. భోజనం చేసేటప్పుడు మనం త్రాగం. భోజనమైన రెండు గంటల తర్వాత ఇండైజెషన్ సమస్యలు, ఆహారం సరిగా అరగట్లేదు, సరిగా జరగట్లేదు, నిలవండి పులుస్తున్నది అనుకునేవారు త్రాగే నీరు వేడి నీరు కనుక త్రాగితే మూమెంట్స్ పెరిగి డైజెషన్ స్పీడప్ అవుతుందన్నమాట. అందుకని ఇలాంటి వారికి ఇది చాలా మంచిది. అలాగే క్రానిక్ కాన్స్టిపేషన్ నుండి మోషన్ సరిగా రావట్లేదు, త్వరగా జరగట్లేదు అని ఇబ్బంది పడేవారికి గోరువెచ్చని నీటి కంటే కొద్దిగా వేడిని పెంచుకుని నలభై నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఆ వాటర్ త్రాగితే ప్రేగుల్లో మూమెంట్స్ బాగా వచ్చి మోషన్ బాగా జరగటానికి, కాస్త గట్టి మలం త్వరగా స్పీడ్గా బయటికి రావటానికి, సుఖ విరోచన అవటానికి వేడి నీరు త్రాగటం అనేది ఇలాంటి వారికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఇక దీనితో పాటు ఎప్పుడన్నా మనకి జ్వరాలు వచ్చినప్పుడు, చలి చలిగా ఉన్నప్పుడు, ఒళ్ళు పులపరంగా బడలిగ్గా ఉన్నప్పుడు వేడి నీరు త్రాగితే ఆ చలి, ఆ చిల్లింగ్ ఎఫెక్ట్ పోవటానికి, ఆ వణుకు పోవటానికి, టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా ఆ పులపరం తగ్గటానికి వేడి నీరు త్రాగటం అనేది కంపల్సరీ ఆ సందర్భాల్లో చాలా మంచిది. అట్లాగే మరొక ముఖ్యమైన లాభం ఏంటంటే వేడి నీరు త్రాగటం వల్ల జపాన్ వారు నిరూపించారు, థర్మోజెనిసిస్ ప్రక్రియ బాగా వేగవంతమై వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ బాగా జరుగుతున్నది. మామూలు నీరు త్రాగకంటే వేడి నీరు త్రాగటం వల్ల బరువు తగ్గుతున్నది, కొవ్వు కరుగుతున్నది అని కూడా వాళ్ళు నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి ఇలాంటి లాభాలను పొందటానికి వేడి నీరు త్రాగటం అనేది ఆరోగ్యానికి ఎప్పుడూ మంచిది. వేసవకాలమైనా కానీ ఈ సమస్యలు ఉన్నప్పుడు అప్పుడు వేడి నీరు త్రాగితే త్వరగా ఉపశమనం వస్తుంది. నార్మల్ వాటర్ చల్లగా ఉండే నీరు అస్సలు పనికిరాదనమాట ఈ సమస్యలు ఉన్నప్పుడు. కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడొచ్చినా కానీ పది రోజులు, ఐదు రోజులు, వారం రోజులు, పదిహేను రోజులు ఎప్పుడూ త్రాగొచ్చు. వాతావరణం చల్లగా ఉండి ఇబ్బంది పడే దేశాల వారు కానీ ఆ ప్రాంతాల వారు కానీ రోజంతా ఇలాంటి వాటర్ త్రాగటం మంచిగా అనిపిస్తుంది. అలాగే వర్షాకాలంలో కానీ బాగా చల్లటి వాతావరణం ఉన్నప్పుడు కూడా ఇలాంటి నీరు రోజంతా త్రాగటం ఆ రోజులకు పర్టికులర్గా మంచిది. చిన్న వయసు పిల్లల నుంచి ముసలివారి వరకు ఇలా వేడి నీరు త్రాగి ఇలాంటి లాభాలు పొందటానికి ప్రయత్నం చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.